Vijayawada ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. చుట్టూ ప్రాంతాల నుంచి పారిశుద్ధ్య కార్మికులు, ఫైర్ ఇంజన్ సిబ్బంది రంగంలోకి దిగారు. వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో అగ్నిమాపక సిబ్బంది సేవలు అందిస్తున్నారు. ముంపు ప్రాంతాల్లో పేరుకుపోయిన బురదను తొలగిస్తున్నామంటున్న అగ్నిమాపక శాఖ అడిషనల్ డైరెక్టర్ శ్రీనివాస్తో మా ప్రతినిధి శౌరి ఫేస్ టు ఫేస్.
విజయవాడలో వరద ప్రాంతాలు మొత్తం వరద తగ్గడంతో ప్రజలు సాధారణ జీవితంలోకి వచ్చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు మనకు కనిపిస్తుంది డ్రైనేజ్ సిస్టము, తర్వాత ఇళ్లలోకి వచ్చిన మురుగునీరు ఇదంతా బయటికి వెళ్ళిపోవడము. దీనిలో ప్రధానమైన పాత్ర పోషిస్తుంది ఫైర్ సిబ్బంది. వీళ్ళు ఫైర్ ఇంజన్ని ఒక 100కు పైగా విజయవాడ నగరంలోని అన్ని జిల్లాల నుంచి తెప్పించేసి ఇక్కడ మొత్తం సర్వీస్ అందిస్తూ ఉన్నారు. మనతోటి అడిషనల్ డైరెక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, మీరు ఎన్ని ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చారు, ఎటువంటి సర్వీసులు అందిస్తూ ఉన్నారు?
ఈ ఫ్లడ్ అలర్ట్ వచ్చినామంటే ఆనరబుల్ సీఎం గారి సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ బేస్ చేసుకొని మేము 113 ఫైర్ ఇంజిన్స్ని మేము ఈ క్లీనింగ్ పర్పస్లో, అదేవిధంగా రెస్క్యూ పర్పస్కి, నెక్స్ట్ డీవాటరింగ్ పర్పస్కి మేము మొబిలైజ్ చేయడం జరిగింది. కంటిన్యూస్గా ఫర్ the last 1 week నుండి మేమైతే ఈ రెస్క్యూ ఆపరేషన్స్, అదేవిధంగా ఈ క్లీనింగ్ వర్క్ పైన కూడా వార్డుకి 3 నుంచి 5 వెహికల్స్ వరకు కూడా మేము డిప్లాయ్ చేసి చేయడం జరిగింది. సో ఈ రోజు కొంచెం ఇంకా వాటర్ బాగా రిసీడ్ అయిపోయింది కాబట్టి ఈ రోజు ఇంకా ఎక్కువగా ఈ కాల్స్ కూడా మాకు ఎక్కువ వస్తున్నాయి హౌస్ క్లీనింగ్ చేయమని. సో ఆ విధంగా ఎక్కడైతే నీడి ఉన్నాయో ఆ ఏరియాస్ కూడా ఇంకా 7 కంటే 10 వరకు కూడా వెహికల్స్ని ఒక్కొక్క వార్డుకు మేము డిప్లాయ్ చేయడం జరిగిందనమాట. సపోజ్ 58 వార్డుకి అయితే ఈరోజు 10 వెహికల్స్ మేము పంపించేసాము. అక్కడ క్లీనింగ్ వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది.
సార్, ఒక్కొక్క ఇంటిని క్లీన్ చేయడానికి ఎంత టైం పడుతుంది? అక్కడ క్లీనింగ్లో ఎంతమంది పాల్గొంటున్నారు?
బేస్డ్ ఆన్ ఏరియా ఒక డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బట్ మినిమం 10 మినిట్స్ అయితే ఒక్కొక్క హౌస్ని పడుతుంది. మ్యాక్సిమం 20 to 25 minutes వరకు ఉంటుంది. మా వాటర్ ట్యాంక్ అంటే హౌసెస్, ప్రైవేట్ హౌసెస్ అన్నింటినీ కూడా ఫ్రెష్ వాటర్ తోటే క్లీన్ చేయడం జరుగుతుంది. మాకు ఈ ఫైర్ ఇంజిన్కి హోజ్ రిల్ హోజ్ అనేది ఒకటి ఉంటుంది. It will give 2 hours water అనమాట అది. సో 2 అవర్స్ వరకు మనం వాటర్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఒక 1 అవర్కి 3 to 4 houses అనేది మేము క్లీన్ చేస్తూనే ఉన్నాము. కంటిన్యూగా వర్క్ జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపు ఒక 20,000 హౌసెస్ వరకు కూడా క్లీన్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడే చూసాము కంట్రీలో మెయిన్ ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నది, ఇది కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి మొత్తం డ్రైనేజీలు క్లీన్ చేయటము, కాలువలు కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు.
ఆ డ్రైనేజీలు క్లీన్ చేయడం కాదు, సో మెయిన్ రోడ్లో ఉన్నటువంటి రోడ్స్ను ప్లస్ ప్రైవేట్ హౌసెస్ని, అదేవిధంగా డీవాటరింగ్ ఏరియా, వాటర్ ఎక్కడైతే సెల్లార్లో ఉందో ఇళ్లలో ఉందో వాటిని డీవాటరింగ్ చేయడం కోసం మెయిన్గా ఈ ఫైర్ ఇంజన్స్ను, ఈ వీటిలో ఉన్నటువంటి పోర్టబుల్ పంప్స్ను వాడుతున్నాము. డ్రైనేజ్ శానిటరీ సిబ్బంది ఉన్నారు. సో ఎక్కడైతే డ్రైనేజ్ బ్లాక్ అయిపోయినాయో అవి వాళ్ళు క్లియర్ చేస్తే ఆటోమేటిక్గా డ్రైనేజ్ వాటర్ పోయినప్పుడు వాటర్ కూడా బాగానే రిసీడ్ అయిపోతుంది. సో మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్కి అన్ని ఏరియాస్లో కూడా వాటర్ రోడ్డు మీద ఉండదని వాళ్ళు చెప్తున్నారు. సో మోస్ట్లీ 2 to 3 డేస్లోనే అన్ని హౌసెస్, రోడ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయని మేము అనుకుంటున్నాం.
సార్, ఈ గవర్నమెంట్ సెక్టార్లో పబ్లిక్ సర్వీస్ చేయడానికి వచ్చిన ఎంప్లాయీస్ ఇటువంటి సందర్భాలు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి, చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. ఈ సర్వీస్ చేయటం మీకు ఎలా ఉంది?
మా సిబ్బంది స్టేట్ మొత్తం కూడా దాదాపు 1200 మందిని మొత్తాన్ని డిప్లాయ్ చేయడం జరిగింది. అందరూ కూడా మేము డ్యూటీ కొంతమందిని వేయకపోతే మేము కూడా వస్తామని వాలంటీర్గా మేము అందరూ కూడా ఇక్కడ డ్యూటీ సర్వీస్ చేయడానికి పబ్లిక్ సర్వీస్ కోసం ఈవెన్ పండగైనా వినాయక చవితి పండగైనా కానీ అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడము, పబ్లిక్ సర్వీసెస్లో అందరూ కూడా హ్యాపీగానే చేస్తూనే ఉన్నారు. సో ఇది ఒక బర్డెన్ అని అనుకోకుండా ఇది ఒక సర్వీస్ అనే మోటివ్ తోటే కొంచెం మంచి మోటివ్ తోటే చేస్తున్నారు. ఆనరబుల్ సీఎం సార్ కూడా కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ ఆదేశం అనుసారము, అదే కాకుండా వాలంటీర్కి కూడా మా సిబ్బంది అందరూ కూడా ఇక్కడికి స్టేట్ మొత్తం ఈవెన్ శ్రీకాకుళం నుంచి ఇటు సైడ్ అనంతపూర్ నుంచి కూడా అందరూ కూడా వచ్చి ఇక్కడ వర్క్ అనేది హార్డ్ వర్క్ చేస్తూనే ఉన్నారు అనమాట.
ఓకే, ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి మనం చూడవచ్చు.
Thank you.
నిన్న మధ్యాహ్నం నుంచి విపరీతంగా విజయవాడలో వర్షం పడుతుంది. వర్షంలో కూడా ఎక్కడ ఎటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వ అధికారులు అందరినీ సన్నద్ధం చేసింది. ఎక్కడ ఎటువంటి ఈ చిన్న పొరపాటు జరగకుండా, ఎవరికి ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండేందుకు ఇటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, స్టేట్ సిబ్బంది కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా మనము 108, 104, తర్వాత ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, వీటితో పాటు ఈ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన వాళ్ళు ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చేసి అగ్నిమాపక దళాలకు సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి సర్వీస్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఇంటిని క్లీన్ చేసే పనిలో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క ఇంటికి 10 నిమిషాల నుంచి 20 నిమిషాల్లో ఇంటిని క్లీన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మొత్తం 1-2 రోజుల్లో మొత్తం ఇళ్ళన్నీ క్లీన్ చేసేసి మొత్తం హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ హరీష్తో కంట్రిక.